Hi friends, welcome back to Mate Mantram. ఈరోజు మనం చదువుకోబోయే కథ ప్రేమగా మారిన పంతం, రెండవ భాగం. రచన లక్ష్మీ తులసి గారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ ఇవ్వటం మర్చిపోవద్దండి. అలాగే ఈ కథ ఎలా ఉందో చిన్న కామెంట్ కూడా రాసేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దామా? ఆ రోజు తన తల్లి చెప్పిన మాట విని పొలం వెళ్లకుండా ఉండి ఉంటే ఈరోజు నా జీవితం ఇలా ఉండేది కాదు అని బాధపడుతూ కూర్చుంది శశి. అలాగే కూర్చొని రాత్రి జరిగింది తలచుకుంటూ ఏమిటి తన జీవితం ఇలా అయ్యింది అని చాలాసేపు ఏడుస్తూ కూర్చుంది. ఎంత ఏడ్చినా తీరేదా నా బాధ, తరిగేదా నా దుఃఖం? నా ఆశలన్నీ అడియాసలయ్యాయి. నా కోరికల్ని సమాధి చేసింది ఈ పెళ్ళి. తను కన్న కలలేమిటి, ప్రస్తుతం నా లైఫ్ ఏమిటి తనకే అర్థం కావటం లేదు. ఏం చేయాలి, ఏం చేయగలను నేను? తనకు ఇష్టం ఉన్నా లేకున్నా ఈ బంధం ముడిపడింది. తల్లిదండ్రుల కోసం దీనికి తలవంచక తప్పదు. ఇక ఇదే నా జీవితం, ఇష్టమైనా కష్టమైనా స్వీకరించాల్సిందే, తప్పదు అని తనకి తానే సర్ది చెప్పుకుంది. మెల్లగా లేచింది తెల్లవారుతుందని. శశి లేచి బాత్రూంకి వెళ్ళింది ఫ్రెష్ అవ్వటానికి. నీళ్లు తగలగానే చివ్వుమన్నాయి రాత్రి అతను చేసిన గాయాలు. అతను నోటికి చేతులకి పని చెప్తేనే ఇలా ఉంది. ఇక పూర్తిగా కలయిక జరిగితే ఇంకెలా ఉంటుందో అనుకుంది. అయినా నా బ్రతుకు మీద పడ్డ దెబ్బల కంటే ఈ గాయాలు పెద్దవా, ఎక్కువ బాధిస్తాయా నన్ను అనుకుని నవ్వుకుంది విరక్తిగా. ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చింది శశి. ఇంకా ఎవరూ లేవలేదు. పనివాళ్ళు కూడా అందరూ వచ్చినట్లు లేరు. బయట తోటమాలి మాత్రం తోట పని చేస్తున్నాడు. పాలేరు కష్టంలో పాలు పిండుతున్నట్లు ఉన్నాడు. ఇంట్లో పనిచేసేవాళ్ళు ఇంకా రాలేదు. శశి బయటికి వచ్చి చీపురు తీసుకొని వాకిలి చిమ్మి కళ్ళాపు చల్లి ముగ్గు పెట్టింది. దానిలో రంగులద్దింది. చాలా అందంగా ఉంది ముగ్గు. శశికి ముగ్గులు వేయటం చాలా ఇష్టం. ముగ్గు వేస్తూ ఆ కాసేపు తన బాధని మర్చిపోయింది ఆ పనిలో పడి. అంతలో ఇంట్లో పనిచేసే అమ్మాయి వచ్చింది. అమ్మగారు, మీరే వేశారా ముగ్గు? చాలా అందంగా ఉందండి, బాగా వేశారు. నాకు రావండి ఇంత పెద్ద ముగ్గులు అంటూ లోపలికి వెళ్ళింది. తన పని తాను చూసుకుంటుంది. వంట మనిషి ఇంకా రాలేదు. ఆ ఇంట్లో ఉన్నది ఇద్దరే, కానీ పనివాళ్ళు మాత్రం చాలామంది ఉన్నారు, వాళ్ళ దర్పానికి తగినట్లుగా.
అంతలోకి పాలేరు వచ్చి పాల బిందె అక్కడ పెట్టి వెళ్ళాడు. సరే, పాలు వచ్చినాయిగా, కాఫీ అయినా కలుపుకుందాం అని వంటగదిలోకి వెళ్ళింది శశి. పాలు గిన్నెలో పోసి పొయ్యి మీద పెట్టింది. కాఫీ పొడి, పంచదార, కాఫీ ఫిల్టర్ ఎక్కడ ఉన్నాయో అన్నీ వెతికి స్ట్రాంగ్గా ఫిల్టర్ కాఫీ కలిపింది. ఒక కప్పులో కాఫీ పోసుకొని జయంతీదేవి గారి గదికి వెళ్ళింది. ఆవిడ ఇంకా లేవలేదేమో అనుకుంటూ వెళ్ళింది శశి. కానీ ఆవిడ అప్పటికే లేచి బ్రష్ చేసుకొని ఫ్రెష్ అయి ఉన్నారు. అత్తయ్య గారు కాఫీ అంది మెల్లిగా. ఆవిడ కాఫీ తీసుకొని నువ్వే పెట్టావా అంది. అవును అన్నట్లుగా తలాడించింది శశి. ఎందుకు, వంటమ్మాయి వచ్చాక పెట్టేదిగా అంది జయంతీదేవి. ఏమీ మాట్లాడలేదు శశి. శశి, కాఫీ చాలా బాగుంది, కానీ నువ్వు ఇలాంటి పనులు ఏమీ చెయ్యక్కర్లేదు. ఈ పనులు చేయటానికి ఇంటి నిండా పనివాళ్లు ఉన్నారు. ఈ ఇంటి కోడలిగా దర్జాగా ఉండాలి. నా కొడుకు భార్యగా వాడిని సంతోషంగా ఉండేటట్లు చూసుకో. మీ ఇద్దరూ అన్యోన్యంగా సంతోషంగా ఉంటే నాకు అదే 10,000 అంది జయంతీదేవి గారు. సరే, ఎలాగూ కాఫీ పెట్టావుగా, వాడికి కూడా తీసుకెళ్ళివు అంది జయంతీదేవి. సరే అని బయటికి వచ్చింది శశి. కాఫీ తీసుకొని శోభన్ రూమ్కి వెళ్ళింది. అతను ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. ఎలా లేపాలో తెలియలేదు. ముందుగా గజ్జల శబ్దం చేసింది. అతను కదలలేదు. కాఫీ కప్పు ఒక చేతితో పట్టుకొని రెండో చేతితో అతని చెవి దగ్గర గాజుల శబ్దం చేసింది. అతను కళ్ళు తెరవకుండానే అటు తిరిగి పడుకున్నాడు. శశికి అర్థం కాలేదు అతన్ని ఎలా లేపాలో. తన పవిటి చెంగును తీసుకొని దాని కొసలతో అతని మొహం మీద అటు ఇటు రాసింది. విసుగ్గా కళ్ళు తెరిచాడు అతను. అతను కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా శశి. ఏమిటి అన్నట్లు చూశాడు. కాఫీ కప్పు చూపించింది. లేచి కూర్చున్నాడు. కప్పు అతని చేతిలో పెట్టి వెళ్ళబోతుండగా, ఇదిగో అమ్మాయి అని పిలిచాడు. నీ పేరేమిటి అన్నాడు. శశి, శశికళ అంది మెల్లగా. బావుంది నీ పేరు, నీ కాఫీ కూడా అంటూ కాఫీ తాగి కప్పు అక్కడ పెట్టాడు. ఆ కప్పు తీసుకుని వెళ్ళిపోయింది శశి. జయంతీదేవి బయటకు వచ్చి ముగ్గు చూసి అక్కడే ఉన్న పనమ్మాయిని, ఏమిటే ఈరోజు ఇంత బాగా వేశావు ముగ్గు, ఇంత బాగా ఎప్పుడూ వేయలేదు అంటుంది. నేను వేయలేదమ్మగారు ఈరోజు ముగ్గు, చిన్నమ్మగారు వేశారు అంది ఆ అమ్మాయి. అవునా, చిన్నమ్మగారు పనిచేస్తుంటే మీరంతా ఏం చేస్తున్నారే అంది ఆవిడ గదమాయించినట్లుగా.
అయ్యో అమ్మగారు, నేను వచ్చేటప్పటికి చిన్నమ్మగారు ముగ్గేసేశారండి అంది పనమ్మాయి భయం భయంగా. సరే వెళ్ళు, నీ పని చూసుకో అని. అబ్బో, నా కోడలు చాలా బాగా వేసిందే ముగ్గు అనుకుంది జయంతీదేవి. అప్పుడే బయటికి వచ్చిన శశి అది చూసి, అయ్యో అత్తయ్య గారు, వాళ్ళనేమీ అనకండి, నాకు ముగ్గు వేయటం చాలా ఇష్టం, అందుకే నేనే వేశాను అంటుంది చిన్నగా. నవ్వుతుంది జయంతి. అక్కడే నిలబడి ఉన్న శశిని ఏమిటమ్మా అని అడుగుతుంది జయంతీదేవి. ఏమీ లేదు అత్తయ్య గారు, నేను గుడికి వెళ్ళి రావచ్చా అని అంటుంది శశి. వెళ్ళిరామ్మా, కానీ ఒక్కదానివే కాదు, మీ ఇద్దరూ కలిసి జంటగా వెళ్ళండి అంటుంది జయంతీదేవి. సరే అని తల ఊపుతూ గదిలోకి వెళుతుంది శశి. అతన్ని ఎలా అడగాలో అర్థం కాక అటూ ఇటూ చూస్తూ ఉంటుంది. శోభన్కి అది అర్థమై, ఏమిటి, ఏం కావాలి అంటాడు. గుడికి వెళ్ళాలి అంటుంది నసుకుతున్నట్లుగా. అయితే ఏమిటి, వెళ్ళు అంటాడు శోభన్. అంతలో జయంతీదేవి గారు కన్నయ్య ఇట్రా నాన్న అని పిలుస్తుంది. జయంతీదేవి గారు కొడుకుని ముద్దుగా కన్నయ్య అని పిలుచుకుంటుంది. ఏమిటమ్మా అంటూ గబగబా వస్తాడు శోభన్. ఏమీ లేదు నాన్న, కోడలు నువ్వు కలిసి గుడికి వెళ్ళిరండి అంటుంది. తను వెళ్ళి వస్తుందిలేమ్మా అంటాడు శోభన్. తప్పు నాన్న, అలా అనకూడదు, మీకు కొత్తగా పెళ్ళయ్యింది, ఎక్కడికి వెళ్ళినా ఇద్దరూ కలిసే వెళ్ళాలి అంటుంది ఆవిడ. తల్లి మాట కాదనలేక సరేలేమ్మా అంటాడు శోభన్. రూంలోకి వచ్చి రెడీ అవ్వు, గుడికి వెళ్దాం అంటాడు. త్వర త్వరగా రెడీ అయ్యి పూల సజ్జ తీసుకుని బయటికి వస్తుంది శశి. నెమలి పింఛం రంగు చీరలో పొడవాటి జుట్టుని జడవేసి జడలో మల్లెపూలు పెట్టుకుంటుంది. మెడలో పసుపు తాడు నల్లలతో. ఆమెకు పెళ్ళయింది మొన్ననే, ఇంకా సూత్రం తాడు మార్చలేదు కదా, అందువల్ల. చేతి నిండుగా గాజులు, చెవులకు బుట్టకమ్మలు పెట్టుకుని ఎంతో కళగా ఉంది శశి. శశిని అలా చూస్తూ చూపు తిప్పుకోలేకపోయాడు శోభన్. అలానే చూస్తూ ఉన్నాడు. జయంతి గారు కోడల్ని కళ్ళ నిండుగా చూసుకొని ఉండమ్మా అని లోపలికి వెళ్ళి పచ్చలు కెంపులు కలిపి పొదిగిన హారం తెచ్చి ఆమె మెడలో వేసింది. ఇప్పుడు దర్జాగా ఉన్నావు జయంతీదేవి కోడల్లాగా అని కన్నయ్య కారులో వెళ్ళిరండి నాన్న అంటుంది.
వద్దులేమ్మా, బైక్ మీద వెళ్ళి వస్తాంలే అంటాడు శోభన్. సరే నాన్న, మీ ఇష్టం, జాగ్రత్తగా వెళ్ళిరండి అంటుంది ఆవిడ. ఇద్దరూ కలిసి బైక్ మీద గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తారు. నా జీవితాన్ని ఈ మలుపు తిప్పావు, ఇంకా ఏం చేస్తావో, భారం అంతా నీదే అంటూ వేడుకుంటుంది తనకి ఇష్టమైన కృష్ణయ్యని. ఇద్దరూ కలిసి బైక్ మీద తిరిగి వస్తుంటే మధ్యలోకి రాగానే ఇంకా దిగు అని, నాకు పని ఉంది, నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పి వెళ్ళిపోతాడు శోభన్. విరక్తిగా నవ్వుకొని అక్కడి నుంచి నవ్వుకుంటూ ఇంటికి వెళ్తుంది శశి. ఇంటికి వచ్చిన శశిని, ఒక్కదానివే వస్తున్నావేమిటి, వాడేడి అని అడిగారు జయంతీదేవి గారు. ఆయనకు పనుందని నన్ను మధ్యలో దించి వెళ్ళారు అత్తయ్య గారు అంది శశి. జయంతీదేవి గారు బాధగా మొహం పెట్టి, నువ్వేమీ బాధపడకమ్మా, వాడు చాలా గారాబంగా పెరిగాడు. కొన్ని విషయాలు తెలియవు వాడికి. పైకి కఠినంగా కనిపించినా వాడి మనసు చాలా మంచిది. ఇక చదువు అంటావా, నా గారాబం వల్లే వాడు కొంత చెడ్డాడు. వాడికి చిన్నప్పుడు చదువు మీద పెద్దగా శ్రద్ధ ఉండేది కాదు. గారాబంతో నేను ఏమీ అనేదాన్ని కాదు. తండ్రి లేని బిడ్డ, నా కంటి పాపలా చూసుకున్నాను. అందుకే అలా తయారయ్యాడు వాడు. కానీ వాడు చెడ్డవాడు కాదు. నీ ప్రేమ, ఓర్పు, సహనంతో వాడిని కొంచెం దారిలో పెడితే, ముఖ్యంగా ఆ పిచ్చి స్నేహాలని మాన్పిస్తే మీ ఇద్దరి భవిష్యత్తు బాగుంటుంది. మీరిద్దరూ సంతోషంగా ఉండాలి. పిల్లా పాపలతో నా వంశం అభివృద్ధి చెందాలి. అదే నేను మీ నుంచి ఆశించేది అని తన మనసులో ఉన్న ఆశని, కొడుకు పట్ల తనకున్న ప్రేమని చెప్పకనే చెప్పారు జయంతీదేవి గారు బాధపడుతూ. ఎప్పుడూ ఎంతో గంభీరంగా ఉండే జయంతీదేవి గారు అలా మాట్లాడటం ఆశ్చర్యంగా అనిపించింది శశికి. అర్థమైంది అన్నట్లు మెల్లగా తల ఊపింది శశి. సరే, నేను మిల్లు వరకు వెళ్ళి వస్తాను, అక్కడ కొంచెం పని ఉంది అని చెప్పి వెళ్ళిపోయారు జయంతీదేవి గారు. ఏదో ఆలోచిస్తూ టిఫిన్ కూడా తినకుండా గదిలోకి వెళ్ళి ఆలోచనలతో అలాగే నిద్రలోకి జారుకుంది శశి. కొంచెం సేపటికి ఇంటికి వచ్చిన శోభన్ ఎవరూ కనపడకపోవటంతో పనమ్మాయిని పిలిచి అమ్మేది అని అడిగాడు. రైస్ మిల్కు వెళ్ళిందండి అని చెప్పింది పనమ్మాయి.
అలాగా, మరి మా ఆవిడేది? అని అడిగాడు. చిన్నమ్మగారు గుడి నుంచి వచ్చాక గదిలోకి వెళ్ళి పడుకున్నారు. అప్పటి నుంచి బయటకు రాలేదండి అని చెప్పింది పనమ్మాయి. భోంచేసిందా అని అడిగాడు శోభన్. లేదండి, అసలు బయటికే రాలేదు అని చెప్పింది. మీరు భోజనం చేస్తారా చిన్నయ్య అని అడిగింది పనమ్మాయి. లేదు, ఇప్పుడేం వద్దు అని గదిలోకి వెళ్ళాడు. గదిలో రాత్రి నిద్రలేకపోవటంతో ఆదమరిచి నిద్రపోతుంది శశి. నెమలిపించం రంగు చీర ఆమెకెంతో నప్పింది. ఆ చీరలో ఆమె మరింత అందంగా కనిపిస్తుంది. చీర గాలికి చెదిరిపోయి ఆమె నడుం భాగం స్పష్టంగా కనిపిస్తోంది. అది అతన్ని రారమ్మని పిలుస్తున్నట్లుగా అనిపించింది అతనికి. ఆమెను అలా చూస్తుంటే ఆగలేకపోయాడు. వెంటనే వెళ్ళి ఆమె పక్కనే మంచం మీద కూర్చొని ఆమె మొహం వైపే చూడసాగాడు. గుండ్రటి మొహం, పెద్ద పెద్ద కళ్ళు, పెద్ద నుదురు, కోటేరు లాంటి ముక్కు, చిన్న నోరు, ఎర్రటి పెదాలు, వాటి మీద రాత్రి తను చేసిన గాయం, పొడవాటి మెడ, సవాలు చేస్తున్నట్లుండే ఎద సంపద, ఆ సంపదని మోయలేక చిక్కి సన్నబడిన నడుము. నేను అంతగా గమనించలేదు కానీ చాలా బాగుంది అమ్మాయి అనుకున్నాడు. ఆమె మీద ఎంత కోపం ఉన్నా కూడా ఆమె పెదవి చూస్తే చాలా బాధ అనిపించింది అతనికి. చ, ఇంకెప్పుడూ అలా మొరటగా చేయకూడదు అనుకున్నాడు. నెమ్మదిగా ఆమె దగ్గరగా వెళ్ళి అతను గాయం చేసిన పెదవికి చిరుముద్దు పెట్టి ఆమె పైన ఒరిగి నడుం దగ్గర మడత చూసి టెంప్ట్ అయ్యి అక్కడ ముద్దులు పెట్టి చేత్తో ఆమె నడుమును పట్టుకొని కొంచెం గట్టిగా నొక్కుతాడు. అతని గరుకైన చేతులు తన నడుముకి తగలటంతో శశికి మెలకువ వస్తుంది. మత్తుగా కళ్ళు తెరిచి చూస్తే తన నడుము మీద ఉంది అతని మొహం. అతని ఊపిరి ఆమె పొట్టకు వెచ్చగా తగులుతూ ఉంటుంది. ఆమె కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటే అతను లేచి అక్కడి నుంచి పైకి జరిగి ఆమె పవిట తొలగించి సవాలు విసురుతున్నట్లుగా నిలబడిన ఆమె ఎదని ఓడించాలని ముద్దులు పెడుతూ చిన్నగా కొరుకుతూ చేతులతో గట్టిగా మర్దించసాగాడు. తొలిసారి అతని మొరటుతనానికి ఆమెకు కళ్ళలో నీళ్లు గిర్రున తిరిగాయి. గట్టిగా దుప్పటి పట్టుకుని నలుపుతోంది. అలాగే కొంచెం పైకి వచ్చి ఆమె మెడ మీద ముద్దుల వర్షం కురిపించసాగాడు. ఇంకా పైకి వచ్చి పెదవులను చూసి చిన్నగా ముద్దు పెట్టి తను గాయం చేసిన చోట తన నాలుకతో తడిని అద్దాడు.
అతను చేసేవేవి ఆమెకు ఇష్టం లేకున్నా నిస్సహాయంగా అలా ఉండిపోయింది. ఇక అతను ఆగలేక తమకంతో ఊగిపోతూ ఆమె చీరను లాగేయబోయాడు. అంతలో ఎవరో తలుపు కొట్టారు. ఎవరు అని విసుగ్గా లేచి తలుపు తీశాడు. బయట పనమ్మాయి. అమ్మగారు పిలుస్తున్నారండి అంది. తల్లి దగ్గరకు వెళ్ళి ఎందుకమ్మా పిలిచావంట అన్నాడు. ఏమీ లేదు కన్నయ్యా, శశి ఏం చేస్తుంది అంది. ఆవిడ రూంలో ఉందమ్మా, పిలవమంటావా అన్నాడు. వద్దులే కానీ రేపు మీరిద్దరూ శశి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పింది. అసలే చిరాగ్గా ఉన్న శోభన్, ఎందుకమ్మా నేను వెళ్ళను, అది వెళ్తుందిలే అన్నాడు. అది కాదులే నాన్న, మనకి కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి, వాటిని తప్పకుండా పాటించాలి, అది ఒక పద్ధతి. అత్తగారింటికి వెళ్ళి భోజనం చేసి రావాలి నువ్వు అని చెప్పారు జయంతి గారు. సరే వెళ్తానులే అన్నాడు శోభన్. ఏది ఏమైనా అతను తల్లి మాటకు మాత్రం ఎదురు చెప్పడు. అమ్మ అంటే ప్రాణం శోభన్కి. తన చిన్నతనంలోనే తండ్రి పోతే బంధువులందరూ ఈ ఆస్తిని ఎలాగైనా కాజేయాలని రాబందులై ఆమె వెంట పడ్డారు. నువ్వు చిన్నదానివేగా, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో, ఆ పసివాడిని మేం దత్తత చేసుకుంటాంలే అని ఒకరు, మేం ఇక్కడే నీకు తోడుగా ఉండి నిన్ను నీ పిల్లవాడిని చూసుకుంటామని ఇంకొందరు, వయసులో ఉన్నావుగా, నీకు నీ ఇంటికి నీ కొడుక్కి మగదిక్కుగా ఉంటాను అని ఇంకొకడు. అందరూ అయిన వాళ్లే, కానీ ఆస్తి కోసం ఒక్కొక్కరు ఒక్కొక్క నాటకం ఆడేవారు. అటువంటప్పుడు అటువంటి వారందరికీ ధైర్యంగా సమాధానం చెప్పి ఆ పసివాడిని, ఈ ఆస్తిని ఆమె ధైర్యంతో తెలివితేటలతో రక్షించుకుంది. ఆ పసివాడే ప్రాణంగా బ్రతికింది. అందుకే అతనికి తల్లి అంటే అంత ఇష్టం. ఆమెకు కూడా కొడుకు అంటే ప్రాణం. అతన్ని మించినది ఏదీ లేదు ఈ లోకంలో ఆమెకు. అంతలో మొహం కడుక్కొని తల సరిచేసి బొట్టు పెట్టుకొని బయటికి వచ్చింది శశి. జయంతి గారు అది చూసి ఇట్రామ్మ అని పిలిచారు. ఏంటత్తయ్య గారు అంటూ వచ్చింది శశి. ఏమీ లేదమ్మా, రేపు ఉదయం మీ ఇద్దరూ కలిసి మీ ఇంటికి వెళ్ళండి అని చెప్తుంది జయంతీదేవి గారు. మా ఇంటికా? సరే అత్తయ్య గారు అంటుంది సంతోషంగా శశి. సరేనమ్మా, ఈరోజు మన ఇంట్లో నువ్వు ఏదైనా ఒక స్వీట్ చెయ్యి, నీకు స్వీట్ చేయటం వచ్చా? రాకపోతే మన వంట మనిషి సాయం తీసుకొని చెయ్యి అని చెబుతారు ఆవిడ. అవసరం లేదండి, నేను బ్రెడ్ హల్వా చాలా బాగా చేస్తానండి అంటుంది శశి. అవునా, ఆ స్వీట్ అంటే మా కన్నయ్యకు చాలా ఇష్టం, ఇంకెవరికీ మిగల్చడేమో, తనకి ఇష్టమైన భార్య చేస్తుందిగా అంటుంది జయంతిదేవి. ఆ మాటకు ఆశ్చర్యపోతూ వంటగదిలోకి వెళ్ళింది శశి. ఇష్టమైన భార్య అన్నందుకు ఆశ్చర్యపోతుంది శశి. వంట మనిషిని అడిగి తనకు ఏమేం సామాన్లు కావాలో తీసుకొని అన్నీ అక్కడ పెట్టి ఇక స్వీట్ చేయటానికి రెడీ అయ్యింది. స్వీట్ చేసింది శశి. చాలా బాగా వచ్చింది చిన్నమ్మగారు అంది వంట మనిషి. శశి నవ్వుతూ దాన్ని బౌల్లోకి షిఫ్ట్ చేసింది. అది తీసుకువెళ్ళి డైనింగ్ టేబుల్ మీద పెట్టి అత్తగారి దగ్గరికి వచ్చింది. స్వీట్ చేయటం అయిపోయింది అత్తయ్య గారు అని చెప్పింది. అవునా, చాలా ఫాస్ట్గా చేశావే, వంట చేయటం అలవాటా అని అడిగారు ఆవిడ. అప్పుడప్పుడు కాలేజీ లేనప్పుడు చేస్తుంటాను అత్తయ్య గారు. నాకు వంట చేయటం అంటే చాలా సరదా. కొత్త వంటలు యూట్యూబ్లో నేర్చుకొని చేసి అందరికీ తినిపించటం నాకు బాగా ఇష్టం అంది శశి. అయితే ముందు ముందు మా మీద కూడా నీ ప్రయోగాలు చేద్దులే అని నవ్వారు జయంతీదేవి గారు. ఆవిడ మొదటి రోజుల దర్పంగా కాకుండా సరదాగా మాట్లాడటం నచ్చింది శశికి. నవ్వుతూ అక్కడి నుంచి రూంలోకి వెళ్ళబోయింది. అంతలో జయంతీదేవి గారు, అమ్మాయి నీకు లెక్కలు చూడటం వచ్చా అని అడిగారు. వచ్చత్తయ్య గారు అంది శశి. సరే, ఈ లెక్క ఏమిటో నాకు అంతుపట్టడం లేదు, కొంచెం ఈ లెక్క చూసి పెట్టమ్మా, ఏదో తేడా వస్తుంది కానీ నాకు అర్థం కావటం లేదు. ఈ లెక్కలన్నీ మీ నాన్నగారే చూసేవారు, ఆయన రాకపోవటంతో నాకు చాలా ఇబ్బందిగా ఉంది అన్నారావిడ పుస్తకం శశి చేతికి ఇస్తూ. శశి అక్కడే కూర్చొని పావుగంటలో ఆ లెక్కలన్నీ చూసేసి 55,000 తేడా వస్తుంది అత్తయ్య గారు అని ఎక్కడ తేడా వచ్చిందో చెప్పి చూపించింది జయంతీదేవి గారికి. ఓహో సరేలేమ్మా, ఆ పుస్తకం ఇటివ్వు, రేపు వాళ్లతో మాట్లాడి విషయం ఏంటో తేలుస్తాను అన్నారావిడ. ఇక భోజనం చేద్దాం, టైం అయింది, కన్నయ్యని కూడా పిలుచుకురా అని పనమ్మాయిని పంపింది. ఆమె పైకి వెళ్ళి పై గదిలో ఉన్న శోభన్ని పిలుచుకొని వచ్చింది. అందరూ భోజనానికి కూర్చున్నారు. స్వీట్ నువ్వే వడ్డించమ్మా అంది జయంతీదేవి గారు. ముందుగా స్వీట్ చిన్న బౌల్స్లో పెట్టి స్పూన్స్ వేసి ఇచ్చింది ఇద్దరికి. నువ్వు కూడా పెట్టుకోమ్మా అన్నారావిడ. సరే అని తనకి కూడా ఒక బౌల్లో పెట్టుకుంది. ఇక కూర్చో, భోజనం సర్వెంట్ వడ్డిస్తుందిలే అన్నారావిడ.
సరేనని కూర్చుంది శశి. ఎలా ఉందిరా కన్నయ్య మీ ఆవిడ చేసిన స్వీట్ అంది జయంతీదేవి గారు. చాలా బాగుందమ్మా, అందులో నాకు ఇష్టమైన స్వీట్ అని మళ్ళీ మళ్ళీ పెట్టించుకొని తిన్నాడు. భోజనం చేయకుండా ఒట్టి స్వీట్ తింటావా ఏంట్రా, ఎంత మీ ఆవిడ చేస్తే మాత్రం అని నవ్వారు జయంతీదేవి గారు. భోజనం చేసిన తరువాత శశి తన గదికి వస్తుంది. తల్లి కొడుకులు మాత్రం హాల్లో కూర్చొని ఇందాక శశి చూసిన లెక్కల గురించి ఏం చేయాలని ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. శశి గదిలోకి వచ్చి రేపు తన ఇంటికి వెళ్ళబోతుంది అనుకుంటే చాలా సంతోషంగా ఉంది. అందుకే రేపు తమ ఇంటికి వెళ్ళటానికి ఏం చీర కట్టుకోవాలి అని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటుంది. కామ్గా వచ్చిన శోభన్ వెనక నుంచి శశిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. అది ఎవరో అర్థమై కామ్గా ఉంటుంది శశి. ఆమెను తన వైపు తిప్పుకొని పెదవులపై గట్టిగా ముద్దు పెడతాడు. స్వీట్ చాలా బాగుంది, కానీ నీ పెదవుల కంటే కాదు అంటూ మళ్ళీ గట్టిగా ముద్దు పెట్టుకొని అక్కడి నుంచి వెళ్తాడు. సాయంత్రం భోజనం తర్వాత జయంతీదేవి గారు, కన్నయ్య రేపు ఉదయమే మీరిద్దరూ శశి వాళ్ళ ఇంటికి వెళ్ళండి, ఈ పూట పెందలాడే పడుకోండి అని చెప్పి తన గదికి వెళ్ళిపోతారు. శోభన్ కూడా తన గదికి వెళ్తాడు. శశి వెళ్ళేటప్పటికీ శోభన్ పడుకొని కళ్ళు మూసుకొని ఉంటాడు. అమ్మయ్య నిద్రపోతున్నాడు అనుకొని కామ్గా వెళ్ళి సోఫాలో పడుకుంటుంది. వెంటనే నిద్రపడుతుంది ఆమెకు. తనని ఎవరో గట్టిగా పట్టుకున్నట్లు ఊపిరాడనట్లుగా ఉంటే మెలకువ వస్తుంది ఆమెకు. కళ్ళు తెరిచి చూస్తే తను మంచం మీద ఉంది. తనని కౌగిలించుకొని అమాయకంగా నిద్రపోతున్న శోభన్ కనిపిస్తాడు. చిన్నగా అటు ఇటూ కదిలింది. అతని కౌగిలి పట్టు కొంచెం సడలించాడు. చిన్నగా అతని కౌగిలి విడిపించుకొని మెల్లగా లేచి సోఫాలో పడుకుందామని వెళ్ళబోయింది. సోఫాలో పడుకుందామని వెళ్ళబోతుంది. వెనక నుంచి ఆమె పవిటి కొంగు పట్టుకొని గట్టిగా లాగుతాడు శోభన్. ఒక్క ఊపున వెళ్ళి అతనిపై పడుతుంది శశి. ఆమెను పూర్తిగా తన పైన పడుకోబెట్టుకొని గట్టిగా కౌగిలి బిగించి ఆమె పెదవుల్ని అందుకుంటాడు. చాలా చిరాగ్గా ఒక రకమైన అసహ్యంతో చూస్తుంది అతన్ని. ఆమె అలా చూస్తుంటే అతనికి చాలా బాధగా అనిపించింది. ఎందుకు నాకు ఇలా అనిపిస్తుంది? ఈ అమ్మాయి అంటే నాకు కోపం కదా, నాకు ఇష్టం లేదు కదా, తనని కష్టపెట్టాలనే కదా పెళ్లి చేసుకున్నాను అనుకుంటాడు మనసులో. ఆమెను చిన్నగా పక్కన పడుకోబెట్టి అలాగే కౌగిలించుకొని నిద్రపోతాడు. ఎంత డిస్టర్బ్ అయి కూడా అలా ఎలా నిద్రపోగలుగుతాడు తను అని ఆశ్చర్యపోతుంది శశి. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా?
ఈ కథ మీకు నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే కథ ఎలా ఉందో ఓ చిన్న కామెంట్ కూడా పెట్టండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక ఉంటాను. అవును, అతను శశి మీద ఎంతో కోపంతో కక్షతో కదా పెళ్లి చేసుకున్నాడు. ఆమెను ఏదో చేయాలని, ఆమెను కష్టపెట్టాలని, ఆమె మీద కక్ష తీర్చుకోవాలని పెళ్లి చేసుకున్నాడు. మొదటి రోజైతే అలానే కక్షగానే చూశాడు. రెండో రోజు ఏమైంది? రెండో రోజుకే ఆమె అంటే ప్రేమ పుట్టుకొచ్చేసింది. ఆమె తన వంక చిరాగ్గా చూసినా తట్టుకోలేకపోతున్నాడు. తనని అసహ్యించుకుంటుందంటే అసలు తట్టుకోలేకపోతున్నాడు. ఇదే కదా ప్రేమంటే. అతని పంతం ప్రేమగా మారుతుందన్నమాట. ముందు ముందు ఏమవుతుంది ఏమో చూద్దాం. ముందు ముందు భాగాల్లో ఏమవుతుందో. ఈ కథ మిగతా భాగం రేపటి ఎపిసోడ్లో చదువుకుందాం. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.